Hello, hi, welcome back to our channel Deepthi Kruthi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ దీప్తి ప్రసాద్. నా వీడియోస్ లైక్ ఇచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఈరోజు చెప్పే కాంటెంట్ ఏంటంటే నా బ్లౌజ్ డిజైన్ ఎలా డిజైన్ చేశాను అనే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీ మీదకైతే గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది. గ్రీన్ కలర్లో ఇట్లా వైట్ కలర్ అక్కడక్కడ డైమండ్స్ వచ్చాయి. నాకు అస్సలు నచ్చలేదు. ఇదైతే 300 రూపీస్ శారీ. దీనికి ఎలా కొంచెం డిజైనర్ లుక్ ఇద్దామనిపించింది. అందుకనే నేను ఇక్కడ బేబీ పింక్ ఉంది కదా, ఈ బేబీ పింక్ని తీసుకొని ఈ బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నాను. దీనికి వచ్చి బటర్ఫ్లై హ్యాండ్స్ ఉన్నాయి. దీంట్లో 2 స్పెషల్స్ ఉన్నాయన్నమాట. ఓన్లీ బటర్ఫ్లై హ్యాండ్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ స్లీవ్స్ కింద మొత్తం ఆర్మ్ హోల్ అంతా కనిపిస్తుంది కదా, అందుకనేసి నేను ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసుకున్నాను. ఈ షార్ట్ హ్యాండ్స్ మాత్రమే కాకుండా ఈ బటర్ఫ్లై హ్యాండ్స్ నాకు ఇప్పుడు ఈ శారీ మీద ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ ఇట్లా గ్రాండ్ లుక్ వేసుకోవాలనిపించింది అనుకోండి, దీన్ని వేసుకుంటాను. అలా కాదు నాకు వేరే శారీ మీదకి ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ వద్దు, ఓన్లీ షార్ట్ హ్యాండ్స్ కావాలని చెప్పి అనుకోండి, షార్ట్ హ్యాండ్స్తో వేసుకుంటాను. అది ఎలాగనేది మీకు చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ బటర్ఫ్లై హ్యాండ్స్ దీనికి వచ్చేసి బోట్ నెక్ లాగా అనమాట, పై దాకా హై నెక్ ఇచ్చేసాను. నాకు ఎందుకంటే ఇది మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కదా, ఏ శారీ మీదకైనా ఇట్లా హై నెక్ వేసుకుంటే బాగుంటుంది, వెనకాల నుంచి చూడడానికి లుక్ బాగుంటుంది అనిపించింది. అందుకని నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. దీనికైతే ఎంత క్లాత్ పట్టిందంటే ఇది వచ్చి ఈ బటర్ఫ్లై హ్యాండ్స్కి వేసినంత లైట్గా డిజైన్ వచ్చింది చూడండి. ఇదైతే బ్యాక్కి హ్యాండ్స్ వరకు అయితే క్లాత్ సరిపోయింది. ఫ్రంట్కి షార్ట్ హ్యాండ్స్కి వేరే మ్యాచింగ్ క్లాత్ ఉంటే వేశాను సిల్క్లోనే. ఫ్రంట్కి హ్యాండ్స్కి వచ్చి షార్ట్ హ్యాండ్స్కి వచ్చి ఒక క్లాత్ వేసాను. అలాగే బ్యాక్కి బటర్ఫ్లై హ్యాండ్స్కి ఒక క్లాత్ వేసాను. సేమ్ కలర్, అస్సలు తేడా కనిపించట్లేదు కదా మీకు కూడా. అట్లాగ ఉండేట్లా చూసుకోండి. అట్లా ఉండేటట్లయితే మీకు 2 బ్లౌజ్ పీసులు ఉంటే ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు షార్ట్ ఇప్పుడు రిమూవ్ చేసేస్తాను దీనికైతే. చూసారా, ఇప్పుడు నార్మల్ లుక్ వచ్చేసింది కదా. ఇదిగోండి, ఇప్పుడు నార్మల్ లుక్ చూసారా. ఇదొక లుక్. బటర్ఫ్లై హ్యాండ్స్ చూసారా, తీసేసాను. ఇవే హ్యాండ్స్ ఇంకొక బ్లౌజ్ ఇంకొక శారీ మీద కావాలి మనకి అంటే కాంట్రాస్ట్గా ఇక్కడ ఒక కలర్ ఇక్కడ ఒక కలర్ వేసుకోవాలనిపించింది అనుకోండి, దానికి కూడా దీన్ని అటాచ్ చేసేసుకోవచ్చు. నేనైతే వీటికి ఉక్సులు ప్రస్తుతానికైతే ఉక్సులు కుట్టాను. మీ దగ్గర ఎలాస్టిక్ ఉందనుకోండి, ఎలాస్టిక్ కూడా జాయిన్ చేసుకోవచ్చు. దీన్ని చూడండి, ఇక్కడ నేనైతే ఉక్సులు కుట్టేశాను. ఇక్కడ చూడండి కాజాలు దగ్గర నుంచి చూస్తే మాత్రమే ఇవి కనిపిస్తాయి, అస్సలు దూరం నుంచి అయితే అస్సలు తేడానే తెలీదు. చూసారా, ఇలా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఉందో ఎలా ఉందనేది కామెంట్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye.
అసలు sari colour light parrot green. ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్న వీడియో కలర్. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్.